కృతిక ఇటు చూడు, హాయ్ చెప్పు. ఏం చేస్తున్నావు? మేమైతే ఇది కొన్నామండి, బౌల్ పెట్టేదన్నమాట స్టాండ్. ఇంకా ఒక స్టీల్ గంజు జల్లెడ అయితే కొన్నాము. చూడండి, మీకైతే తీసి చూపెడతాను. మా పాప తీసేస్తుంది. మా పెద్ద పాప అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది. ఎందుకు అవి ఎందుకు తీస్తాను? ఇదిగోండి, చూపెట్టు, ఇటు చూపెట్టు కృతిక, ఇటు చూడు నాని, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఆమె అయితే చూస్తుంది. అంగన్వాడీలో గుడ్లు ఇచ్చారన్నమాట మా పాపకి. 15 గుడ్లు అయితే ఇచ్చారు. చూడండి, స్టాంప్ వేస్తుంది. ఈరోజు ఆ గుడ్లతో అయితే కర్రీ చేస్తాను, ఎలా ఉంటుందో. ఇప్పుడు ఎండాకాలం కదా, మంచి గుడ్లే ఎలానో అవుతాయి. మరి ఈ గుడ్లు అయితే ఎలా ఉంటాయో చూద్దాం. అన్ని గుడ్లు ఉడకబెట్టాను, ఒక 8 ఎగ్స్ వరకు ఉడకబెడతాను. ఎలా ఉంటాయో చూద్దాం. తాత 2, నాకు 2, మా పెద్ద పాప అయితే లేదు. మళ్ళీ ఖరాబ్ అయితే ఇది అవుతుంది కదా. మొత్తం తీస్తున్నావా కృతికా? చూడండి, అంగన్వాడి నుంచి తెచ్చిన గుడ్లు ఆల్మోస్ట్ 5-6 పైకి తేలేసాయి, ఖరాబ్ అయినాయి అన్నమాట. ఇగో ఇదొకటి, ఇదొకటి. 15 గుడ్లలో ఒక 10 గుడ్లు కూడా మంచిగా లేవేమో. ఆల్మోస్ట్ అన్ని పైకి తేలినట్లే ఉన్నాయి. ఇవైతే మంచిగా ఉన్నాయి. 8, 8, 9 గుడ్లు అయితే మంచిగా ఉన్నాయి. 4 గుడ్లు అయితే ఖరాబ్ అయిపోయినాయి. ఇవైతే మా కోళ్ళు పెట్టినాయి నాటుకోడి గుడ్లు అనమాట. మా పాపకైతే ఉడకబెట్టిస్తాను నేను. ఇవైతే పెడుతున్నాను. ఇన్ని గుడ్లు ఎవరికి అనుకోవచ్చు కదా, మళ్ళీ ఖరాబ్ అయితే పరేషాన్ కదా అని ఇన్ని గుడ్లు అయితే పెట్టేశాను మా తాతయ్యకి మాకు అని. నేనైతే ఇక చెప్పాను కదా అంగన్వాడీ గుడ్లు ఉడకబెట్టానని. గుడ్డు కూర చేయడానికి అన్ని కట్ చేసుకున్నాను అన్నమాట. పచ్చికారం టమాటా పులుసు చేస్తున్నాను గుడ్లు వేసి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే ఈ 2 స్పూన్లు అయితే పోసుకుంటున్నాను. ఇవి మా ఆయన అయితే షాప్ క్లోజ్ చేస్తున్నాడు. ఇక గుడ్లు అయితే అన్ని మంచిగానే ఉడికినాయి ఆల్మోస్ట్. దగ్గర దగ్గర టైం వచ్చేసి 9 దగ్గర అవుతుంది. షాప్ అయితే ఈ రోజు కొంచెం లేట్ అయింది క్లోజ్ చేయడానికి.
షాప్ కొంచెం లేటే అయింది ఈరోజు అయితే క్లోజ్ చేయడానికి. నూనె అయితే వేడవుతుంది, అన్నం ఉడికింది, గుడ్లు కూడా ఉడికేసాయి. ఇక కూర ఉడకాలి. మా చైత్ర పాప అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, చెప్పాను కదా ఆల్రెడీ. నూనె అయితే చిటపటం అంటుంది. ఆవాలు, పచ్చికారం అయితే ఆల్రెడీ నూరుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, చెప్పాను కదా పచ్చికారం టమాటా పులుసు చేస్తానని గుడ్లేసి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆవాలు అయితే చిటపటం అంటుంది. ఒక చిన్న ఉల్లిగడ్డ అయితే కోసుకున్నాను. చిన్న ఉల్లిగడ్డ ఒక పెద్ద పెద్ద ముక్కలుగానే కోసేసుకున్నాను. కోసిన తర్వాత వీటిని అయితే లైట్గా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఫస్ట్ నూరుకున్న ఈ పచ్చి కారాన్ని అయితే వేసుకుంటున్నాను. నేను కొంచెమే కదా ఇలా అయితే రోకలి బండలు అయితే నూరుకున్నాను. దీంట్లో అయితే పచ్చికారంలో అల్లం కొంచెం, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి మంచిగా దంచాను. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పచ్చికారం టమాటా పులుసు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎప్పుడు ట్రై చేయకపోతే. దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చికారం వేసాం కదా, కారం అయితే కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు, పసుపు మా ఆయన అటు తీసుకెళ్ళినట్టున్నారు. అయితే షట్టర్ వేస్తున్నాడు అనమాట. నేను ఇటు పనిలో ఉంటే ఆయన వేసేసిండు. మా ఆయనకు చేయి నొప్పి కదా, వేయరాదనమాట. ఇక తాత లేకుంటే నేను వేస్తాను. ఇది మంచిగా ఫ్రై అయిపోయింది కదా, చూడండి ఇదిగోండి, మంచిగా ఫ్రై అయిపోయింది. దీంట్లోనే ఈ టమాటా ముక్కలను వేసేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసి బాగా కలిపేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. వీటిని అయితే ఒక 10 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. కారం సరిపోతుందో లేదో ఇంకో హాఫ్ టీ స్పూన్ అయితే వేసేసుకుంటున్నాను నేను. మిరపకాయలు కొంచెం చప్పగా ఉన్నాయన్నమాట. బాగా మగ్గనివ్వాలి. వీటిని అయితే ఒక 10 నిమిషాలు మగ్గనిస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు అయితే ఈ గుడ్లు ఒలుచుకుంటాను.
గుడ్లు అయితే ఆల్మోస్ట్ అన్నీ మంచిగానే ఉన్నాయి. ఖరాబ్ అయినాయి ఆల్రెడీ తీసేసాను కదా నేను. ఇదిగోండి చూడండి, లోపల ఎలా ఉన్నాయి కానీ బయట అయితే మంచిగానే ఉడికినాయి. ఉడుకు కూడా మంచిగానే ఈ గుడ్ల లెక్కనే ఉడికినాయి అన్నమాట. హై ఫ్లేమ్లో అయితే మంటను పెట్టేశాను, టైం చాలా లేట్ అవుతుందని. పాప అయితే పడుకోలేదు ఇంకా, ఆమె తిన్న తర్వాత పడుకుంటుంది. కొంచెం అంగన్వాడీ గుడ్లు కదా, కొంచెం సైజ్ అయితే చిన్నగా వస్తుంది అనమాట. మా చోటుగాడు వెయిట్ చేస్తాడు అన్నం తినడానికి. ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా సగం గుడ్డ వచ్చేసింది. గుడ్లు అయితే ఇట్లా చూడడానికి మంచిగానే ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఉడకబెడితే ఖరాబ్ అవుతాయి, ఖరాబ్ అయి ప్లస్ స్మెల్ కూడా బ్యాడ్ స్మెల్ వస్తాయి అన్నమాట. అసలే ఇప్పుడు ఎండాకాలం కదా, మళ్ళీ ఫస్టే నీళ్ళలో పెట్టి చూసాను అనమాట నేను మంచిగా ఉన్నాయో లేవో అని. ఇప్పుడైతే మంచిగానే ఉన్నాయి. తాతకి 2 మాకు 2 అయితే సరిపోతాయి, అందరికి 2 2 అయితే వస్తాయి. మొత్తం 9 గుడ్లు అయితే ఉడకబెట్టాను అనమాట. ఇన్ని గుడ్లు మేము తినలేం కదా. సైజ్ అయితే గుడ్లది చాలా చిన్నగా ఉంది. స్టాంప్ వేసి ఇస్తున్నారు, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల అమ్ముతున్నారని స్టాంప్ వేసి ఇస్తున్నారు అనమాట. మేమైతే ఎప్పుడు అట్లా అమ్మలేదు, తింటే తింటాం, లేకుంటే ఎవరికైనా ఇచ్చేస్తాం. కానీ అట్లయితే ఎప్పుడు అమ్మలేదు. తాత తీసుకెళ్ళి తింటాడనమాట మాకు వీలు కానప్పుడు. ఇట్లా గురువారం శుక్రవారం వస్తుంది కదా, అప్పుడైతే ఇక తాతకి ఇచ్చేస్తాం మేము. చూడండి సైజ్ చాలా చిన్నగా ఉంది. టమాటాలు మగ్గినాయేమో ఒకసారి చూద్దాం. టమాటాలు అయితే లైట్గా మగ్గినట్టు అయినాయి, ఇంకొంచెం మగ్గాలి. మగ్గితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. అది పచ్చికారం కూడా మంచిగా అవ్వాలి కదా, ఉడకాలి, లేకుంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది కర్రీ. ఒక 20-25 నిమిషాలు అయితే ఖచ్చితంగా ఉడికిస్తాను ఇలా పచ్చికారం టమాటా పులుసు చేసినప్పుడు నేను. అన్ని గుడ్లు అయితే ఇలా ఉడికేసుకుంటున్నాను.
చాలాసేపు ఉడికాయి గుడ్లు అయితే, అందుకే ఇట్లా పెంకు అయితే తొందరగా వస్తలేదు. వేడిగా ఉన్నప్పుడు తీస్తే తొందర తొందరగా వస్తుంది పెంకు. షాప్ మొత్తం ఇక మిర్చి డబ్బాలు కూడా మొత్తం క్లీన్ చేసేసిండు మా ఆయన. క్లీన్ చేసేసి కడాయి ఇవన్నీ తెచ్చి పెట్టేసాయి అన్నాడు. ఇవన్నీ తెచ్చేసి పెట్టేసి తర్వాత అయితే కూర చేస్తున్నాను అనమాట నేను. పాపని తీసుకొచ్చిండు మా ఆయన. గాలస్తాను ఇటు
దందా చేసిందా?
పని చేసిందా? అసలు లేదు, మంచిగానే.
పైన ఎడ్లని మీ కింద తప్పేసి దుకాణం బంద్ చేసి.
ఇవన్నీ గుడ్లు ఇట్లా ఉడికి. కృతికా అయిందా? ఈ గుడ్డులు అయితే పెంకు తీయేస్తలేదు. తాతకైతే గుడ్లు ఇచ్చేస్తాను. టమాటాలు అయితే మగ్గినాయేమో చూడాలి ఒకసారి. చూసి ఇక మొత్తం టమాటాలని రుద్దుకుంటాను. టమాటాలు ఆల్మోస్ట్ మగ్గినట్టే, ఇక మంచిగా ఉడికినాయి. ఇట్లా మంచిగా రుద్దుకుంటున్నాను టమాటాలని. టమాటాలు అన్నిటిని ఇలా కొంచెం మెత్తగా. ఏమైంది? కొంచెం గరం మసాలా వేసేసుకుంటున్నాను. గరం మసాలా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ అయితే పోసేసుకుంటున్నాను ఇక్కడ. కృతికా చూడండి, మాకు సరిపోతుంది, ఇద్దరే ఉన్నాం కదా ముగ్గురు. తాత తీసుకెళ్తే కర్రీ తీసుకెళ్తాడు. ఈ గుడ్లు అన్నిటిని దీంట్లో వేసేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇది ఒకటి పగిలిపోయింది, ఇక్కడ వేసేసుకుంటున్నాను. కృతికా ఇట్రానాని చోటుగాడు కొడతాడు మరి, నేను తిడతాడు. తాతకైతే 2 గుడ్లు ఇచ్చేస్తాను. మాకు 6 గుడ్లు, 6 గుడ్లు ఉంచుతాను. 6 ఎక్కడ 6 అవుతాయి. ఇదిగోండి, ఈ కర్రీ వేసేసి కొద్దిసేపు ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే అయిపోతుంది. మీకు అది చూపెడుతున్నాను చూడండి. ఒక 5-6 నిమిషాలు నూనె మొత్తం పైకి తేలే వరకు మంచిగా గుడ్లకు పీల్చుకునేంత వరకు ఉడికించుకుంటే అయిపోతుంది. పచ్చికారం టమాటా పులుసు అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 గుడ్లు ఉన్నాయి, తాతకైతే ఇచ్చేస్తాను. షాప్ క్లోజ్ చేసి అన్నం తినడానికి కూర్చున్నాం. మా ఆయనే క్లోజ్ చేసిండు. నేను ఏం చేస్తున్నావు నువ్వు?
కడిగేసిరా.
కొడతా నిన్ను, ఇట్లా కడగాలి. ఆగు, తీసుకో.
కాలు పెట్టకు.
కొడతా మరి కాలు పెడితే. ఇస్తా ఇస్తా,
సరిపోదు సరిపోదు.
ఇగో నీకు ఇచ్చినా కదా. కూర కూర ఇయ్యానా? గడబడి ఉన్నది ఏమి.
ఏం చేసినా?
టమాటా పచ్చికారం గుడ్డు పగిలింది ఒకటి.
ఇంట్లో ఉన్న తేడా తీసుకుంది.
నీకు వేడి ఉన్నది మరి, నేను తెచ్చుకుంటా పని.
మామూలుగా ఎగ్గు. పిల్ల తీసుకో. వేడింది బేటా, వేడిగా ఉంది.
వేడిగా ఉన్నది తింటది.
వేడిలే? అక్క ఇది, అక్క ఇది, అక్క ఎడిపోయింది? అక్క ఎడిపోయింది చెప్పు. అక్క
అక్కలేదు పోకలేదు ఎక్కువ గుడ్డు దాన్ని ఇయ్యను, నీకు ఇస్తాను,
అక్క ఎడిపోయింది చెప్పు. అలా కొట్టిస్తా ఇస్తావు.
నీకు ఇస్తాను.
అలా కొట్టు. అరే చోట లే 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 లే,
రెడీగా ఉంది లే, ముట్టుకోకు.
భయపడకు భయపడకు.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. వీడియోని అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందుంటాము. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాగా చెప్పడా, బాగా చెప్పు. బాయ్. తిండి మీద ఉన్నది, బాగా చెప్పదు.
తిండి లేదు.
Okay friends, bye.